పిల్లలు అయ్యారు కదా మీరే తిని బట్టలు వేసుకొని బడికి వెళ్ళలేరా సినిమాకి మాత్రం మీరే తయారై వెళ్ళిపోతున్నారు మాటలు మాత్రం పెద్ద మనిషిలా మాట్లాడతాం ముందు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకో మరి నిత్యానే మంచి పేరు కాదా నాన్న అమ్మ చెప్పేది వేరే పేర్రా నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు ప్రస్తుతానికి సంతోషంగా ఉండండి ఆడుకోండి ఇలా అధికారం చేసి వాళ్ళని చెడగొట్టండి గొత్తిగా చదువు మీద ధ్యాసే లేదు ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తున్నారు నేనే నీ బానిసని పాపం పిల్లలు ఎందుకు అమ్మకు టాటా చెప్పండి అలాగే అందరికీ పోపడుతున్నా

అడిగండి తాతారా కృష్ణ అన్నా మన పొన్నే కలుడు ఓ మలయాళీ స్థలాలు అమ్ముతున్నాడు అయ్యా అందరూ బాగున్నాయన్నారు మన టీచర్లు కూడా కొనాలంటున్నారు నా ఊళ్ళో అందరూ తెలుసుగా మాట్లాడి అమ్మి పెడితే కమిషన్ వస్తుంది కదా ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఆటో తోలుతావు జీవితంలో పైకి రావాలని లేదా నిజమే వచ్చేటప్పుడు చూసా అన్నా సరైన టైంకి సరైన ఐడియా ఇచ్చావు ఎప్పుడు పిల్లల్ని స్కూల్ మారుద్దామా అనుకుంటున్నా దేవుడు నీ నోటి ద్వారా దారి చూపించచ్చు సవా నీ మంచిగా చెప్పా సరేనా వెళ్ళి చూస్తా ఓకే సరేనా రండి బ్రదర్ చెప్పండి ఏం కావాలి ఏ లేదు ఈ రెండు ఎకరాలు ఎన్ని సెంట్లుగా విడగొడుతున్నారు అది పదిన్నర సెంట్లుగా విడగొట్టావు ఏ ఈ జన్మలో మీరు అమ్ముకోలేరు చాలా కష్టం ఐదున్నర సెంట్లుగా విడగొట్టండి అరవైకి నలభై అమ్ముడు పోతాయి పది పదిన్నర సెంట్లు అమ్ముడు పోవు ఇలా తమ్ముడు ఎవరయ్యా నువ్వు నా దగ్గరకు వచ్చి నా స్థలం అమ్ముడు నన్ను చూస్తే తెలియట్లా ఆటో అండి ఆటోవాడి కొమ్మలుంటాయా స్థలం గురించి రీకేం తెలిసాయా నా రిటైర్మెంట్కి వచ్చిన మొత్తం డబ్బుని ఇందులోనే పెట్టారు సర్వేయర్ సర్వేయర్గా ఉండేవాడిని నన్ను చూసావా సార్ మీకు తెలియట్లేదు సార్ నేను ఈ ఊరు ఏ చెట్టు నుంచి ఏ పేక్ష ఎగురుతుందో నాకే సార్ తెలుసు నువ్వేమన్నా స్థలం కొనబోతున్నావా మీకు అర్థం కావట్లేదు సార్ నేను ఇక్కడే సార్ పుట్టి పెరిగింది నేను ఒకటంటే ఈ ఊరే నమ్ముతారు ఈ చోట అమ్మి పెడదామని వచ్చాను బ్రోకర్వా మురళి ఆ బాంపి స్థలం అమ్మి కమిషన్ తీసుకో స్థలాన్ని అమ్మగలిగితే నువ్వు ఉండమ్మా ఏమండి నేను కమిషన్కి చేయనండి అర్థమవుతుందా ఇప్పుడు వచ్చే లాభంలో ఆరు రూపాయలు మీరు తీసుకోండి నాలుగు రూపాయలు నాకు ఇచ్చేయండి ఇందులో ఎంత లాభం వస్తుందో నాకే తెలుసు ఒక్క నెలలో మీ అన్ని ప్లాట్లు అమ్మి పెడతా నాతో పార్ట్నర్షిప్ అడుగుతున్నావా అవును సార్ సరే బయలుదేరు నాకు ఎప్పుడైనా అవసరం అయితే పిలుస్తాలే నాకు చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే ఈ సైడ్ మీరు కొనుక్కోవచ్చు ఎందుకంటే వస్తాను సార్ నువ్వు బయలుదేరవరే ముందు నచ్చిందా లేదా అది చెప్పండి నచ్చితే ఏ వైపు తీసుకుంటాను అది చెప్పండి అది ముఖ్యం కదా మరి ఇంకేమైనా ఆ కృష్ణ అనే ఆటో అబ్బాయికి ఊళ్ళో ఉన్న మొత్తం అందరూ తెలుసట ఒక్క నెలలో మన ఫ్లాట్లన్నీ అమ్మి పెడతానంటున్నాడు విషయం బాగా ఉన్నవాడే కానీ ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు లోకల్ కదా అమ్మి పెట్టేస్తాడులేండి ఏం చేయబోతున్నారు నీ నీ దారి దారి పూల ఫలించగా తెలిసిన పని వదిలేసిన వాడు బాగుపడలేదు తెలియని పని జోలికి బాగుపడలేదు నీకెందుకీ లేనిపోని ఆశ కాదే మన పిల్లల కోసం వాళ్ళు మంచి స్కూల్లో చదువుకోవద్దా మీరెప్పుడీ బ్రోకర్ పని పూర్తిగా చేశారని నీకు ముందే చెప్పానుగా మా నాన్న పెద్ద ల్యాండ్ బ్రోకర్ అని ఆయన ఎంతమంది నువ్వు పని చేశాడు తెలుసా చిన్నతనంలో ఆయనతో పాటు వెళ్ళేవాడిని నాకు తెలిసిన వృత్తిని నేను ఎందుకని నమ్ముకోలా ఇందులో నిలకడ సంపాదన లేదు గనక ఇప్పుడు సందర్భం వచ్చింది ఉపయోగించుకుంటున్నా అందరినీ ఒకే ఆటోలో తీసుకువెళ్తున్నానుగా మరి నా పిల్లలు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడటంలా అప్పుడు పోటీపడి జీవితంలో ఎలా పైకొస్తారు నీకు విషయం చెప్పనా సావిత్రి గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలే ఈ స్కూల్లో చదువుతున్నారు నా పిల్లలు చదవకూడదా బాగా చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు అదంతా నాకు తెలియదే ఈ స్కూలు మంచి స్కూలా లేక ఆ స్కూల్ మంచి స్కూలా అన్నది నాకు అనవసరం నా పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడాలి అంతే విభూది కరెక్ట్ గా ఉందా పిచ్చిదానా అందమైన రోడ్లు ఫ్రీగా వేసిస్తా ఇకపోతే మంచి నీళ్లు నలభై అడుగులకే కొబ్బరి నీళ్ళలా ఉంటాయి ఈ పక్కనే చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్ రాబోతోంది పోతే మా నూరు పొన్నైకల్ ఉంది కదా పొన్నైకల్కి రైల్వే స్టేషన్ వచ్చే అవకాశం ఉంది వచ్చినా రావచ్చు సరే వస్తే రావచ్చు అని అబద్ధం చెప్పాం తప్పు కదా అది అబద్ధం ఎలా అవుతుందన్నా వస్తే రావచ్చు అంటున్నారు అంతే ఎన్నికల్లో డబ్బులు లేవని అవకాశాన్ని వదులుకోకండి వదులుకుంటే మళ్ళీ రాదు ప్రజలారా మర్చిపోకండి మర్చి ఉండకండి ఇది ఒక అద్భుతమైన అవకాశం ఇదిగో దీన్ని బండిలో పెట్టవయ్యా రావాలి పార్ట్నర్ రండి వస్తున్నా సార్ సరే ఒక అమ్మాయిని బుక్ చేశాను అది మన టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి ఆ పేపర్ ఎలా తీసుకురా పొన్నే కల్లికి సమీపాన నలభై ఐదు వేలకి అరగ్రౌండ్ ఇవి గట్టిగా నొక్కి చెప్పాలి మన కోసం మన కుటుంబం కోసం మన భవిష్యత్తు కోసం నవ్వుతూ మాట్లాడాలి ఓకే కదా సార్ పిండితే పాలు కార్యలాగే ఎంత తెల్లగా ఉన్నారే ఏం తింటున్నారు మీరు పాలకో తింటారా ఊరుకోరా ఒక అమ్మాయిని పొగిడితే నీకు గిట్టదుగా అనవసరంగా ఎవరిని పొగడకూడదురా చె కాలద్ది రేయ్ అందుకే ఖాళీ గ్లాస్ తెచ్చాను చల్లారి పెట్టుకుని తాగండి సో స్వీట్ మరీ చల్లార్చు కదా వేడి తగ్గిపోద్ది రే గుంటూరు జిల్లా సమీపంలో స్థలం రాధాకృష్ణ రావయ్యా దగ్గరికి రావయ్యా ఎప్పుడు చూసినా సంఖలో బ్యాగ్ ఎందుకు అయ్యా కృష్ణ బొత్తిగా రమ్మలేదు మొదటిసారి నా దగ్గరకు వచ్చినప్పుడు కానీ నువ్వు గట్టి అడివే నీలాంటి వాడిని నేను ఇంతవరకు నా లైఫ్లో చూడనే లేదు నువ్వు మంచోడురా నీలాగా ఎవడో ఉండడురా నువ్వు చెప్పినట్టుగానే అన్ని ప్లాట్లు అమ్మేసి ఇచ్చేసావు కదా తెల్లారితే అక్షయ తృతీయ లేదా నా పుట్టినరోజా ఏంటో అర్థం కావడం లేదు అంత సంతోషంగా ఉన్నాను సంతోషంగా ఉన్నాడు సార్ కొనుక్కున్న ప్రజలందరికీ పత్రాలు రేపే రిజిస్టర్ చేసి ఇస్తున్నాం అదే పోగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ నాతోనే ఉండాలి నువ్వు నాతోనే వదిలేసి ఎస్కేప్ అయ్యావో నేను కొట్టేస్తాను జాగ్రత్త గ్లాస్ గాలిగా ఉంది వేసుకో ఎంతవరకు ఎప్పుడూ చిన్నప్పుడు ఎప్పుడూ తాగాను ఒకటి సార్లు కళ్ళు తాగాను లోకల్లో ఉన్న అన్ని పెద్ద వ్యాపారాలు ఇలా గ్లాసుల్ని గుద్దే గుడుతున్నారు కలిసి తాకపోతే వ్యాపారం డెవలప్ అవ్వదు తాగు ఆలోచించక తాగనా నువ్వు ఓనరేనా రాధాకృష్ణ తాగు ఆ తాగి ఓవర్ అయిందనుకో ఎక్కడ